భలే.
మహానాడు జరిగే సందర్భంగా నిన్న నుంచి కూడా టీడీపీలో పాట పార్టీకి పండగ వాతావరణం జరుగుతుంది. కడపలో పెట్టినందుకు వైసీపీ వాళ్ళకి దుకాణం మూసుకునే రోజు ఏర్పడింది. రాజశేఖర్ ఉన్నప్పుడు ఆనాడు ముఖ్యమంత్రిగా అడ్డంతా అల్దే కడప. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కడపలో అవినీతి ఏర్పడిపోయి ఫ్యాక్షనిజం జరిగి తట్టుకోలేక ఏడు స్థానాలు వాళ్ళు గెలుచుకున్నారు టీడీపీ. రెండో రోజు సందర్భంగా మహానుభావుడు తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి నాయకుడు పుట్టినరోజు. మరి సందర్భంగా ఈరోజు కేకులు కట్ చేయటం అంటే మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎవరు ముందు ఎవరు వెనకో తెలీదు. యుగ పురుషుడు ఎన్టీ రామారావు గారి పుట్టినరోజుకి ఇవాళ కేక్ కట్ చేసే అదృష్టం మాకు వచ్చిందంటే చాలా సంతోషిస్తున్నాం. అదే కాదు, ఇవాళ అనేకని పథకాలు పెట్టారు. ఈరోజు మహానాడులో చదువుతూ ఉంటే ఒకడికి గుర్రాలు పరిగెత్తుంది అపోజిట్ పార్టీ వైసీపీ వారికి. ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు భుజాల మీద వేసుకుని ఆయన చాలా ఇదిగా చేసే కార్యక్రమం ముందుకెళ్తుంది. చేసాము ఎంత లోతుందో తెలీదా అంటే అవన్నీ కప్పు పట్టుకోవటానికి ముందే సుప్రీంకోర్టుకి బెయిల్ కోసం వెళ్ళినప్పుడు అంటే నువ్వు అవినీతి పరువుగా ముందే బెయిల్కి వెళ్తున్నావు, లేకపోతే తెలవు కదా ప్రజల పిచ్చోలు అని చెప్పేసి ప్రజలను పిచ్చితనంగా చేద్దామని చెప్పి చాలా ఇదిగా చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా మానుకునే తెలుగుదేశం అనేది ఆంధ్రప్రదేశ్లో రెపరెపలాడే జెండా, తెలుగు బిడ్డల ఆడపడుసులు. మరి ఆనాడు ఎన్టీ రామారావు గారు రెండు వందల రూపాయలు పెన్షన్ పెట్టాడు. ఇవాళ ఆరు వేల రూపాయలు పెన్షన్ చేశారు. అలాగే రెండు రూపాయలు బియ్యం పెట్టారు. ఇవాళ వరకు కొనసాగుతుంది. అలాగే ఆడపడుచులకి మరి డ్వాక్రా గ్రూపులను ఏర్పాటు చేశాడు.
నా ఊపిరి ఆడపిల్లలని విధిగా మాట్లాడిన ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీకి, నా ఆడపడుచులని పెట్టిన పార్టీకి ఆడపడుచులే దిక్కు అండ. కానీ ఇవాళ ఆడపడుచుల్ని అవమానించింది ఎవరో ఏంటో ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు తెలుసుకుని ఇలాంటి పాలన ఎలా చేయాలి, ఎలా ఉండాలని తెలుసుకున్నారు. కాబట్టి మా నూట నూట అరవై ఒక సీటు ఇస్తే మన రాష్ట్రాన్ని ఎలా నాశనం చేశారో మీకు అర్థమైంది. ఇవాళ కూటమి పార్టీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. దయచేసి మరొకసారి చెప్తున్నాను, నాకు తెలిసిన వరకే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రైతుల పగలు కష్టపడి మన కోసం రాజధాని నిర్మిస్తున్నారంటే బహుతరాల పిల్లల కోసమని పాకులాడుతున్నాడు తప్ప రెండోది కాదని తెలుసుకోండి. ఇవాళ ఒక ఒక మనిషికే అంగన్వాడీలో స్కూల్లో చదువుకుంటే అమ్మ ఒడిని ఒకటే వేసేవాడు. ఇవాళ ముగ్గురు పిల్లలున్నా, ఇద్దరున్నా, నలుగురున్నా అందరికీ వస్తున్నాయి డబ్బులు. ఆ కార్యక్రమం చేపట్టారు. ఇక ఆగదు, చాలా బాగుంది కూటమి ప్రభుత్వం. ఇప్పటికైనా తెలుసుకోండి, తెలుసుకుని పార్టీ వెనకాల ఉండటం చాలా మంచిదని మనం చేసుకున్నాం. ఈ రోజు మన ఎన్టీఆర్ అన్న యుగ పురుషుడు పుట్టినరోజు కాబట్టి మా అదృష్టంగా భావించి కేకును కట్టేసి ఏర్పాటు చేస్తాం.
జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. బాలకృష్ణ.
మోస్ట్ నాయకులైనటువంటి కొల్లేరు నాయకులైనటువంటి గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో అన్న ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా మహాకోట మహానాడు కార్యక్రమంలో ఒక భాగమైనటువంటి సందర్భం ఇది. దీనిని మా మధ్య ఇలా కేక్ కట్ చేయటం చాలా సంతోషంగా భావించి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అనేది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం చేసి చూపిస్తున్నారు. పిల్లలకు అమ్మఒడి అని చెప్పి మాట ఇచ్చిన ప్రకారంగానే వచ్చే నెల పన్నెండో తారీఖు అంటే స్కూల్ బిగినింగ్కి ముందే వేస్తామని చెప్పి అన్నారు. అదేవిధంగా వేసి చూపించి మా కూటమి ప్రభుత్వం అంటే ఏంటో నిరూపిస్తాం. ఇంకొకటి, ఆడవాళ్ళకి ప్రతి ఆడవాళ్ళకి ఉచిత బస్సు అని చెప్పి ఉన్నారు. అది ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. కొంత సమయం పడుతుంది, ఏదైనా స్టార్ట్ చేయాలంటే కొంత సమయం పడుతుంది. ఇల్లు అంటే కింద పునాది నుంచి పైన స్లాబ్ వరకు కూడా ఒక్కొక్క మెట్టుగా ఎక్కాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సూపర్ సిక్స్ అనే పథకాలని ఒక్కొక్కటిగా విడుదల చేయడమే కాకుండా దాన్ని నిరూపించి కూటమి ప్రభుత్వం ఇంకా మంచి ప్రభు మంచి ప్రభుత్వంగా ప్రజల మన్ననలు అందుకుంటుందని ఈ మహానాడు చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఈ పండగని జగన్ అడ్డ కడప గడ్డ మీద చేయటం ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకు కూడా ఆనందదాయకం. ఇంకొక విషయం, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే నాలుగు వేలు పెన్షన్ చేశారు. నాలుగు వేలు పెన్షన్ అంటే ముందు మూడు నెలల పోత ముందు నేను రావటమే ఏడు వేలు ఇస్తాను అన్నాడు ఆయన. అదే విధంగా ఏడు వేలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నాలుగు వేలు చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు వితంతువులు డీసెంట్గా వితంతువులు కూడా నెక్స్ట్ మంత్ పెన్షన్ ఇవ్వడానికి ప్రిపేర్ అవుతున్నారు. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, దాంట్లో మాలాంటి కార్యకర్తలని పాలు పంచుకునే విధంగా చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అదే పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా కొల్లేరు సీనియర్ నాయకులైన సైదు గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో అన్న NTR గారి పుట్టినరోజు కేక్ని కట్ చేయటం మా అందరికీ సంతోషదాయకం. కట్ చేయవలసిందిగా కేక్ కట్ చేయవలసిందిగా పెద్దల్ని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అది
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై లోకేష్, జై లోకేష్.
జై జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై జై లోకేష్, జై జై లోకేష్.
అది
మాట్లాడు మాట్లాడు.
సుందర.
ఫోన్లు.